ముగ్గురు ముగ్గురు ఫైనల్ చేశారు. వాళ్ళ క్యాస్ట్ ఏంటి, వాళ్ళ ఈక్వేషన్ ఏంటి, ఇవన్నీ దగ్గర పెట్టుకున్నారు. ఇవన్నీ పెట్టుకుని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు అందుకని ఆ ఈక్వేషన్స్తోనే మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అనేది ఏంటి, ఎంపీ క్యాండిడేట్ కనుక మీరు ఒక క్యాండిడేట్ పట్టుకొచ్చారనుకోండి, ఆ ఎంపీ క్యాండిడేట్ మీదనే ఎమ్మెల్యే క్యాండిడేట్ల ఓట్లు ఆధారపడి ఉంటాయి.
హ్మ్.
ఎమ్మెల్యే క్యాండిడేట్ ఓట్లు ఎంపీకి షిఫ్ట్ కావాలంటే ఈక్వేషన్, కులం ఈక్వేషన్ ఈ రెండు కుదరాలి అని చెప్పి చెప్తాడు.
హ్మ్.
మీకు తెలియదండి అమిత్ షా గారు అంటే, రైట్ రైట్ కానీ నేను ఒకసారి చెప్పండి, తీయండి మీ లిస్ట్ తీయండి, మీరు మా లిస్ట్ మేము తీద్దాం అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇట్లాగే చర్చ నడుస్తుంది అనమాట.
పొత్తు పెట్టుకుంటే బీజేపీకి టీడీపీ ఓట్ ట్రాన్స్‌ఫర్ అవుతుందా?
అది జనం చెప్పాలి. ఎందుకంటే ప్రస్తుతానికైతే భారతీయ జనతా పార్టీ అభిమానులకైతే ఆ పొత్తు ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
బలమైనటువంటి పొత్తు అయితే షేరింగ్ వస్తుంది, ఏదో బలహీనమైనటువంటి సీట్లు అయితే రాకపోవచ్చు.
హ్మ్. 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 అసలు పవర్ షేరింగ్ అనే పాయింట్ రేజ్ అవుతుంది అనుకోవచ్చా వీళ్ళ మధ్య? లేదంటే సీట్ల గురించి మాత్రమే చర్చలు జరుగుతున్నాయి?
లాస్ట్ ట్రిప్ జరిగిన మీటింగ్ అప్పుడు మాత్రం పవర్ షేరింగ్ అన్నటువంటి పాయింట్ ఖచ్చితంగా చెప్పారు.
హ్మ్.
కానీ ఇప్పుడు చూస్తే అది అనిపించట్లేదు, అది లేకుండానే కన్ఫర్మ్ అయినట్టుంది.
హ్మ్. హ్మ్. అంటే బేరం బీజేపీ జనసేనతో కలిసా ఈ సీట్లు రేపొద్దున్న పంపకాలు? ఒకవేళ బీజేపీకి కేటాయించిన సీట్లు జనసేన ఏమైనా లాస్ పెట్టుకోవాల్సి వస్తుందా 24లో?
అది చంద్రబాబు గారి చాణక్యం మీద ఆధారపడింది. చంద్రబాబు గారు ఇక తన సీట్లు తగ్గించుకోకుండా ఉండాలంటే పవన్ కళ్యాణ్ త్యాగం చేయమని చెప్పేసి త్యాగం చేయించవచ్చు ఆయన.
హ్మ్. హ్మ్.
అది చంద్రబాబు గారు నైపుణ్యం, చంద్రబాబు గారి నైపుణ్యం కాదు, పవన్ కళ్యాణ్ అమాయకత్వం.
హ్మ్. హ్మ్.
గొర్రె కషాయుడిని నమ్మినట్టు అట్లా నమ్ముతూనే ఉంటాడు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు లేకపోతే అనకాపల్లి ఫస్ట్ ఆయన ఇల్లు అది తీసుకుని అంతా ప్రిపేర్ చేసుకున్నాక ఈయనేం సమాధానం చెప్పలేదట, ఇదే అని ఏం చెప్పట్లేదు.
హ్మ్. అవును. నాగబాబు గారు. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన ఖాళీ చేసి వెళ్ళిపోయి పని చూసుకుంటున్నారు.
హ్మ్. అంటే మెయిన్ పిల్లర్స్ ఒక్క నాదెండ్ల మనోహర్ గారు తప్ప మిగిలిన వాళ్ళే ఇంకా కన్ఫర్మ్ కాలేదు.
అట్లా ఉంటాయి. ఆయన కూడా కన్ఫర్మ్ కాదు,
ఆ! ఆ! నాదెండ్ల మనోహర్ కన్ఫర్మ్ అయింది కదా!
కాదు పవన్ కళ్యాణ్.
ఆ!